యోగ వాసిష్టం కథల్లో ఈ రోజున వశిష్ఠుల వారు రాముల వారికి జ్ఞాన భూమికలను గురించి చెప్తున్నారు. ఓ రామ, ఈ జ్ఞాన భూమికలు 7 ఉన్నాయి. వాటిని గురించి కొంచెం వివరిస్తాను, విను. వాటిని కనుక నువ్వు తెలుసుకుంటే అజ్ఞానం అనే బురదలో నీవు ఇక పడవు. వీటిని కూడా పండితులు అనేక విధాలుగా చెబుతూ ఉంటారు. కానీ నాకు నచ్చిన ప్రకారంగా నేను చెబుతున్నాను, విను అని చెప్పి జ్ఞాన భూమికలు 7 గురించి చెప్పబోతున్నారన్నమాట. ఆత్మజ్ఞానం యొక్క భూమికలు: 1 శుభేచ్ఛ, 2 విచారణ, 3 తనుమానస, 4 సత్వాపత్తి, 5 అసంశక్తి, 6 పదార్థ భావని, 7 తుర్యగా. ఈ 7 జ్ఞానభూమికలు అన్నమాట. ఈ మూడునిలాగా ఇంకా ఉండటం ఎందుకు? సజ్జనులైన మహాత్ముల వల్ల, సత్యాస్త్రాల వల్ల ఇంతకంటే ఉత్తమ పదాన్ని పొందుతాను అనే సత్సంకల్పాన్నే శుభేచ్ఛ అంటారు. మొట్టమొదటిది అనమాట ఈ జ్ఞానభూమికలు. ఇది ఏంటి? మనం సత్సంగం వల్ల అలాగే సత్యాస్త్రాల వల్ల ఉత్తమ పదాన్ని నేను తప్పకుండా పొందుతాను అనే భావననే శుభేచ్ఛ అన్నారు. ఇది మొదటిది జ్ఞానభూమికలో. ఇక రెండోది విచారణ అనుకున్నాం కదా, అది శాస్త్రజ్ఞాన సంపర్కం చేత, వైరాగ్యం చేత అభ్యాసపూర్వకంగా జ్ఞానం కోసం ప్రయత్నమే. అంటే జ్ఞానం కోసం ప్రయత్నించాలన్నమాట. ఆ జ్ఞానం ఎలా వస్తుంది మనకంటే శాస్త్రజ్ఞానం అంటే శాస్త్రాలను చదవటం వలన, శాస్త్రాలను వినటం వలన, శాస్త్రం చెప్పేటప్పుడు వినటం వలన, అలాగే వైరాగ్యం చేత. అంటే వైరాగ్య భావన అంటే విషయాల పట్ల ఆసక్తి లేకుండా ఉండటం, విషయ ఫలాల పట్ల, అలాగే వీటన్నిటిని అభ్యాసం చేయటం. అలా అభ్యాసం చేస్తూ జ్ఞానం కోసం ప్రయత్నం చేస్తే దాన్ని విచారణ అనబడుతుంది. ఇది రెండో జ్ఞాన భూమిక. ఇక మూడో జ్ఞాన భూమిక ఏమిటంటే తనుమానస. అంటే ఈ శుభేచ్ఛ విచారణ తర్వాత శబ్దస్పర్శాదుల్లో కలిగే అయిష్టతే. శబ్దస్పర్శాదులు అంటే శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ అనే ఈ తన్మాత్రలు. అంటే పంచజ్ఞానేంద్రియాలు అనేటువంటి శ్రోత్రము, త్వక్కు, చక్షువు, జిహ్వ, గ్రాణము, వీటి యొక్క లక్షణాలు అన్నమాట. శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలు. ఈ పంచేంద్రియాల ద్వారా అంటే శ్రోత్ర, త్వక్కు, చక్షు, గ్రాణ, జిహ్వ, గ్రాణాల ద్వారా మనం ఈ శబ్ద, స్పర్శ, రూపరసగంధాలని పొంది అనుభవిస్తుంటాం కదా.
తన భక్తుల్లో ఉన్న ప్రసన్నత్వాన్ని నశింపజేసేది.
వీటి పట్ల అయిష్టత కలిగి ఉండటం అనమాట. దానిని తనుమానస అంటారు. శుభేచ్ఛ తర్వాత అంటే సత్యాస్త్రాలని పఠించడం వల్ల, అలాగే మహాత్ముల సంపర్కం వల్ల శుభేచ్ఛ, ఆ సంపర్కం కలగాలి నాకు, అలాగే శాస్త్రవాసన కలగాలి అనేది శుభేచ్ఛ. ఆ తర్వాత ఆత్మవిచారణ కోసం ప్రయత్నించడం, అది విచారణ. ఈ తర్వాత తను మానస అంటే తన్మాత్రల పట్ల, భోగ విషయాల పట్ల అయిష్టత కలిగి ఉండటం తను మానస మూడవది. ఇక నాలుగవది, ఈ పై మూడు భూమికల్ని అభ్యసిస్తూనే చిత్తం బాహ్య విషయాల నుండి వెనుతిరిగి ప్రశాంతత పొంది సన్మాత్రమైన ఆత్మయందు స్థితి కలిగి ఉండటాన్నే సత్వాపత్తి అంటారు. ఎప్పుడైతే శుభ ఇచ్చ కలిగి విచారణ జరుపుతుందో ఆ తరువాత ఈ విషయాల పట్ల ఆసక్తి తగ్గుతుందో అప్పుడు ఇంకేముంటుంది? బాహ్య విషయాల నుండి వెనుతిరుగుతాం, ప్రశాంతతను పొందుతాం, సన్మాత్రమైన ఆత్మయందు స్థితి కలిగి ఉండటం, దాన్నే సత్వాపత్తి అంటారు. ఇది నాలుగో జ్ఞానభూమిక అనమాట. ఇక ఐదో జ్ఞానభూమిక అసంసక్తి. అంటే పై వాటన్నిటి వలన ఆ అభ్యాసం జరగటం వలన అది బలంగా ఉండి అభ్యాస బలం ఉండి అసంగరూపమైన బ్రహ్మాత్మ భావన యందు ఎక్కువగా స్థితి కలిగి ఉండటాన్ని. అంటే అసంగము అంటే సంగము లేకుండా ఉంటాం, సంగము లేకుండా ఉంటే బాహ్య విషయాలందు ఆసక్తి లేకుండా ఉంటాం. కాబట్టి బాహ్య విషయాలందు ఆసక్తి లేకుండా బ్రహ్మాత్మ భావన యందు ఎక్కువగా స్థితి కలిగి ఉండడం అంటే ఎక్కువగా బ్రహ్మాత్మ భావన కలిగి ఉండటం. నేను స్వస్వరూపాన్ని, నేను దేహాన్ని కాదు అని, నేను ఈ దేహంతో చేసే పనులన్నీ నేను చేస్తున్నానని అనుకోను, ఇదంతా పనిముట్టు ఈ దేహము, ఈ దేహంతో ఆ చైతన్యమే అన్ని పనులు చేయిస్తోంది, నేను నిమిత్తమాత్రుడను, ఈ కర్తవ్య భావన కలిగి లేను నేను అనే భావన అనమాట. అలా ఈ పై నాలుగు జ్ఞానభూమికల వలన ఈ బ్రహ్మాత్మ భావన ఎందు ఎక్కువ నిలిచి ఉంటాం. అంటే సర్వకాల సర్వావస్థల యందు బ్రహ్మాత్మ భావన యందు నిలిచి ఉంటేనేమో స్వస్వరూప స్థితిలో ఎప్పుడూ ఉన్నట్టే. అది అలా కాకుండా అప్పుడప్పుడు విచారణ అప్పుడు ఆ సమయంలోనూ కొన్ని సెలవుల్లో మనం ఆ బ్రహ్మాత్మ భావన స్థితిలో ఉంటాం. అలా ఆ స్థితిని ఎక్కువ కాలం పొడిగించుకోవడం అనమాట. అందుకనే ఏమని చెప్పాడు, బ్రహ్మాత్మ భావన ఎక్కువగా స్థితి కలిగి ఉండటాన్ని అసంసక్తి అంటారు. అంటే ఆసక్తి లేకుండా దేటి మీద విషయాల పట్ల. అందుకని ఇది ఐదవ భూమిక, జ్ఞాన భూమిక. ఇక ఆరవ జ్ఞాన భూమిక, ఇతరుల ప్రయత్నం చేత మాత్రమే బాహ్య విషయాల్లోకి వస్తూ పదార్థాలను స్వల్పంగా మాత్రమే గ్రహిస్తూ ఉండే స్థితిని పదార్థ భావని అనే ఆరవ అవస్థగా చెబుతారు. పదార్థ అభావని, పదార్థ అభావని, పదార్థ అభావ అంటే పదార్థాల పట్ల భావన ఆసక్తి లేకుండా ఉండటం అనమాట. పదార్థాలు అంటే ఈ బాహ్య విషయాలే.
అప్పుడు మరి బాహ్య విషయాలు ఏంట్రా, ఎప్పుడు ఆ దైవధ్యాసలోనూ ఎప్పుడు పాటల్లోనూ ఎప్పుడు రామారామ అనుకుంటా, అసలు విషయం ఏమిటి, నీకేమి పట్టవేంటి లోక వ్యవహారాలు అని అంటూ ఉంటాం కదా మనం. అట్లాంటి వాళ్ళని చూసి, ఎప్పుడు భగవత్ చింతనలో ఉన్న వాళ్ళని చూసి మనం ఆ విషయం అట్లా అంటూ ఉంటాం కూడా. అందుకనే ఈ బాహ్య విషయాలన్నీ మనం గుర్తు చేస్తేనే అలాంటి వాళ్ళకి గుర్తొస్తూ ఉంటాయి. అలా బాహ్య విషయాల్లో అప్పుడు వస్తుంటారన్నమాట వాళ్ళు. ఇతరుల ప్రయత్నం చేత మాత్రమే బాహ్య విషయంలోకి వస్తుంటారు. అలా ఆ పదార్థాల పట్ల కావలసినంత వరకే వాటిని స్వీకరిస్తారంటే ఎంతవరకు వాటి పట్ల ఆసక్తి ఉండాలో అంతవరకే ఉంటుంది, ఇతరులు గుర్తు చేసినప్పుడు మాత్రమే. దాన్నే పదార్థ అభావని, పదార్థాభావని అంటే పదార్థముల యందు అంటే విషయమునందు ఆసక్తి లేనటువంటి స్థితి. ఇది ఆరవ అవస్థ. ఇక ఏడవది తుర్యగ అంటే ఇలా ఈ భూమికని కూడా చాలా కాలం అభ్యసించటం ద్వారా భేదభావం అంతా నశించిపోతే, భేదభావం పై ఆరు స్థితుల్లో ఉండి పదార్థాభావనిని బాగా అలా కొనసాగించామనుకోండి ఆ స్థితిని, అంటే విషయాల పట్ల ఆసక్తి అంటూ లేకుండా ఎవరైనా గుర్తు చేస్తేనే మనకి గుర్తు వస్తూ ఉంటాయి. ఆ సమయంలో ఓహో ఇది నేను చెయ్యాలి కదా, నా కర్తవ్యం కదా అంటూ చేస్తూ పోతూ ఉంటాం కదా పనులను కూడా. అలా చేస్తూ ఉన్నప్పుడు చివరికి ఇలా చేస్తూ చేస్తూ అభ్యసిస్తూ ఉంటే భేదభావం నశించిపోతుంది. భేదభావం ఎప్పుడు ఉంటుంది? నేను ఈ దేహాన్ని, నా వాళ్ళు వీళ్ళు, నాకు పరాయి వాళ్ళు వాళ్ళు, ఇది నాది అది పరాయి వాళ్ళది అనే భావం దేహభావన ఉన్నప్పుడే కదా మనకు కలిగేది. కాబట్టి ఆ దేహభావం, భేదభావం అంటే అది నేను నాది, వాళ్ళది వాళ్ళు, ఇది భేదభావన. ఈ భేదభావన అంతా నశించిపోతున్నప్పుడు పై ఆరు భూమికల్ని చక్కగా అజ్ఞాన భూమికల్ని అభ్యసిస్తూ పోతే ఈ ఏడవ భావంలో ఉంటాం. అంటే స్వస్వరూపంలోనే ఉంటాం అన్నమాట. అప్పుడు ఆ స్వస్వరూప స్థితిని కలిగి ఉంటాం. ఇది దీనినే తుర్యగా అంటారు. ఓ రామ, ఇది జీవన్ముక్తులకే సంభవిస్తుంది, అందరికీ సంభవించదు. జీవన్ముక్తులంటే జీవించి ఉండగానే ముక్తి పొందినవారు. జీవించి ఉండగానే ముక్తి పొందినవారు అంటే బంధరహితులు, బంధము లేనివారు. బంధము లేకపోవటం అంటే ఈ విషయాల పట్ల ఆసక్తి లేకపోవటం, విషయ ఫలాల పట్ల ఆసక్తి లేకపోవటం, విషయ ఫలాలను గురించి ఆలోచించకుండా తన కర్తవ్య నిష్టని తాను సక్రమంగా నిర్వర్తించటం. కాబట్టి ఇక దీనికి కూడా అతీతమైనది ఇంకోటి ఉంది, తుర్య స్థితికి, తుర్యాతీత స్థితి. ఇది విదేహముక్తులకు కలిగే స్థితిగా చెప్తారు. అంటే ఏ మహాత్ములు ఈ ఏడవ భూమికను పొందుతారో వారు ఆత్మారాములు.
అంటే ఆత్మారాముడు అంటే ఆత్మారామో భవతి అని ఆత్మే రాముడై ఉన్నాడని మనం అనేకసార్లు తెలుసుకున్నాం. మన ఆత్మ ఎవరంటే రాముడే. అందుకనే ఆత్మయే రాముడు కాబట్టి ఆత్మ రామో భవతి, ఆత్మయే రాముడై ఉన్నాడు. రాముడు అంటే పరమాత్మ అనమాట. ఆ రాముడే, ఆ పరమాత్మే రాముడి రూపంలో దిగివచ్చి మానవుడుగా ఎలా జీవించాలి, ఉత్తమమైన మానవుడుగా అని ఆయన మనకి తన జీవితం ద్వారా తెలియజేశాడు. కాబట్టి ఆయన అందుకనే రామ అంటారు. ఇది ఈ రాముడే అడుగుతున్నాడు ఇది మనకు తెలియజెప్పటానికి ఇప్పుడు వశిష్ఠుల వారిని. అందుకే ఇది ఆత్మారామ స్థితి అని చెప్తున్నారు. వాళ్ళని ఆత్మారాములు అని కూడా అంటారు. ఇది తుర్యాతీత స్థితిని విదేహముక్తులకు కలిగే స్థితిగా చెబుతారు దీన్ని. ఏ మహాత్ములు ఏడవ భూమికను పొందుతారో వారు ఆత్మారాములు అని చెప్పబడతారు. అట్టి వారు బ్రహ్మ పదవిని పొందిన వారే. ఇంకా బ్రహ్మ పదవి అంటే వేరే ఏమీ లేదు, ఇదే బ్రహ్మ పదవి. అంటే తన స్వస్వరూపంలో సర్వకాల సర్వావస్థల యందు నిలిచి ఉండగలిగిన వాడు జీవన్ముక్తుడు, ఆత్మారాముడు. వారు సుఖదుఖాలకు చలింపక ఎప్పుడూ సమస్థితిలోనే ఉంటారు. వాళ్ళకి సుఖము ఏది వచ్చినా సరే అన్నిటినీ సమానంగా స్వీకరిస్తారనమాట. అటు దుఃఖము ఉండదు, ఇటు ఆనందం ఉండదు, ఎప్పుడూ ఒకే స్థితి. ఈ ఏడవ భూమికలో ఉండేవారు తమ దేహరక్షణ కోసం ఏదైనా చేస్తూ ఉంటారు. అలా ఒకళ్ళ ఒక్కొక్కసారి ఏమీ చేయకుండా కూడా ఉంటారు. ఇది ఉంది కాబట్టి దేహం, దీనిని జాగ్రత్తగా ఉంచాలి కాబట్టి దీన్ని ఉంచుతారంతే. దేహం పట్ల మమకారం మాత్రం ఉండదు. దేహానికి చేయవలసిన పనులు చేస్తారు. అలాగే వాళ్ళ కర్తవ్యాలన్నింటినీ కూడా కర్తవ్య భావనతో, ఫలాపేక్ష రహితతో కర్తవ్యాల్ని నిర్వర్తిస్తూ ఉంటారు. ఈ ఏడు భూమికలు కూడా ధీమంతులకే కానీ జంతువుల స్థితిలో ఉండే దేహాత్మ బుద్ధి కలవారికి కాదు. ఎవరికి ఏడు స్థితులు ఉండేది? ధీమంతులకే. ధీ అంటే బుద్ధి, బుద్ధి మంతుడు అంటాం. అందుకనే ఏది చక్కగా పనిచేసిన వాడిని, ఆలోచించి పనిచేసిన వాడిని, అదే చెడ్డ పనులు చేసిన వీడి బుద్ధి లేదు అంటాం. కాబట్టి బుద్ధి ధీమంతులు అంటే ఈ ఆత్మారాములే అనమాట. ఏడు భూమికలు దాటి వచ్చిన వాళ్ళు. కాబట్టి ఇక మరి దేహాత్మ బుద్ధి, దేహమే ఆత్మ అనే బుద్ధి గల వాళ్ళకి ఈ స్థితి రాదు అసలు ఎప్పుడు కూడా. అంటే వాళ్ళని ఏమంటామంటే జంతువు స్థితిలోనే ఉన్నవాళ్ళు అంటాం. అంటే రెండు కాళ్ళు జంతువులు అనమాట వాళ్ళు. ఈ దేహమే నేను అనుకున్నవాళ్ళు ఆత్మను మరిచిపోయి ఈ దేహాన్నే నేను, ఈ దేహమే అన్నీ చేస్తుంది, ఈ దేహము వలనే మనం అన్ని పనులు సాధించగలుగుతున్నామని అనుకున్నవాడు ఎవడున్నాడో వాడు జంతువుతో సమానమే. ఎందుకంటే ఈ దేహం జడం కదా వాస్తవంగా. ఆ లోపల చైతన్యం లేకపోతే ఇది కింద పడిపోతే ఇది ఒక రోజులో కుళ్ళిపోవటం ప్రారంభిస్తుంది కదా.
అలాంటి దేహమే నేను అనుకున్నవాడు మరి జంతువులకి ఈ విచక్షణ ఉండదు కదా, కాబట్టి జంతువుతో వాడు కూడా సమానమే అని చెప్పారనమాట. కొందరు మహాత్ములు ఈ భూమికలన్నిటినీ ఒకేసారి ఒకే జన్మలో పొందగలుగుతారు. అంటే వాళ్ళు వాళ్ళు చేసినటువంటి కృషి వలన.
కాలభైరవ
ఇప్పుడు ధ్రువుడు ఉన్నాడు, ఒకే జన్మలో పొందాడు. అంటే అంతకుముందు వాళ్ళు ఎన్నో జన్మలలో అలాంటి కృషి సలిపి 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 ఈ జన్మలో ఆ మిగిలిన దాన్ని ఇప్పుడు పొందారన్నమాట. కాబట్టి మహాత్ములు కొందరు ఒకే జన్మలో దీన్ని పొందుతారు, ఈ స్థితి అన్నమాట. అలాగే మరికొందరు 2, 3, 4 భూమికల వరకు కూడా రాగలుగుతారు. ఇందులో 7 సప్త భూమికలు అని చెప్పుకున్నాం జ్ఞాన భూమికలు. అందులో కొన్నిసార్లు ఇప్పుడు మనకు షట్ చక్రాలు ఉన్నాయి సార్, అదే సప్తమ స్థితి, ఏదైతే సహస్రారం అని చెప్పుకుంటున్నాం కదా, ఆ స్థితిని పొందాలంటే ఈ 7 చక్రాల స్థితిని దాటి పైకి వెళ్ళాలి కదా మనం. అదే మూలాధార, స్వాదిష్ట, మణిపూరక, అనాహత, విశుద్ధ, ఆజ్ఞా చక్రాలను దాటి, అంటే ఈ చక్రాల స్థితిలో దాటి సహస్రాలను చేరితే మనం బ్రహ్మ పదవి, బ్రహ్మస్థితిలో ఉంటామని, స్వస్వరూప జ్ఞానంలో ఉన్నామని చెప్పుకుంటాం. అలాగే అక్కడ సప్త షట్చక్రాల తర్వాత స్థితి 7వది, ఇక్కడ సప్త జ్ఞాన భూమికల తర్వాత ఈ స్థితి అన్నమాట. ఇది కొంతమంది ఇందులో 2, 3 భూమికలు లేకపోతే 4 భూమికలు పొందగలుగుతారు కొన్ని ఈ జన్మలో. కొందరు ఒకేసారి 7వ భూమికను కూడా పొందగలుగుతారు, అంటే ఒకే జన్మలో.
స్పీచ్ కట్ అయిపోతుందండి.
ఇదేంటి ఎన్నిసార్లు ఇదిగో. ఈ స్థితిని అంటే 7 సప్త జ్ఞాన భూమికల స్థితిని కొంతమంది ఒకే జన్మలో పొందుతారు, కొంతమంది 4 స్థితులనే పొందుతారు, కొంతమంది ఒకేసారి పొందగలుగుతారు.
చెప్పిందే అయితే
అంటే వారి వారి పూర్వజన్మ సంస్కారాలను బట్టి వాళ్ళు పొందుతూ ఉంటారనమాట. అలా మనకి ఈ పురాణాల్లో మనం ఒకే స్థితి, ఒకేసారి ఒకే జన్మలో ఈ స్థితిని పొందిన వాళ్ళు మనకి తారసపడుతుంటారు.
ఉత్పత్తి ప్రకరణము అజ్ఞాన భూమికలు.
వాళ్ళు ఎవరంటే ప్రహ్లాదుడు, తర్వాత ధ్రువుడు. వీళ్ళిద్దరూ 7 భూమికలను దాటి ఆత్మస్థితిలో ఉన్నవాళ్ళు వీళ్ళిద్దరే. మనకి ఇంకా ఉన్నారు, వీళ్ళిద్దరూ గవాలను గుర్తొస్తారనమాట మనకి. ఆ తర్వాత ఇంకా అర్ధభూమికను, పావు భూమికను కూడా పొందిన వారు ఉంటారు.
ఉత్పత్తి ప్రకరణము.
అంటే మన ప్రయత్నంలో కొద్ది కొద్దిగా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఈ 7 మెట్లు ఎక్కగలిగితే అప్పుడు చివరికి ఆత్మారాములం అవుతామని చెప్తున్నారు కదా. కాబట్టి ఇదంతా కూడా ఎప్పుడు పొందుతామంటే మన సాధన ద్వారానే. ఈ భూమికలన్నిటినీ జయించిన వారే సర్వోత్తమములైన చక్రవర్తులు, సమస్త శత్రువుల పరాజయం, సప్తద్వీప సామ్రాజ్యం, చివరికి బ్రహ్మ పదవి కూడా వారికి తృణప్రాయం అవుతాయి. ఆ స్థితికి వెళితే ఈ చక్రవర్తి పదవి కానీ, శత్రువుని జయించడం కానీ, సప్తద్వీప సామ్రాజ్యం ఇవన్నీ కూడా తృణప్రాయమే వాళ్ళకి. ఎందుకంటే ఇవన్నీ కూడా వాడి ముందు దిగదుడిపే కదా. ఆ పదవిలో ఎప్పుడైతే ఉన్నామంటే బ్రహ్మ పదవిలో, ఆ బ్రహ్మ నుంచి వచ్చినాయి కదా ఇవన్నీ. కాబట్టి తానే వీటిని సృష్టించగల శక్తిలో ఉంటారు కదా స్థితిలో.
అందుకని ఇవన్నీ కూడా వారికి ఒక గడ్డిపోతతో సమానమే, బాహ్యంగా ఉన్నటువంటి పదవులన్నీ కూడానని చెప్పి రాముల వారికి చెప్పారు. ఆ తర్వాత రాముల వారు ఏమని అడుగుతున్నాడు, మరి బ్రహ్మాన్ని నేను తెలుసుకున్నాను మీరు చెప్పిన దాన్ని బట్టి, మరి నామరూపాత్మకమైన ఈ జగత్తుకు హేతువైన అజ్ఞానం అలాగే జ్ఞానం చేత నశించినప్పటికీ మరలా ఈ జగత్తంతా కనిపిస్తూ ఉంది కదా మనకి, దానికి మీరు ఇది నుంచి సమాధానం తెలుసుకోగోరుతున్నానని మళ్ళీ వశిష్ఠుల వారికి ప్రశ్నించాడు రాముల వారు. ఆ ప్రశ్నకి సమాధానం రేపు తెలుసుకుందాం. స్వస్తి.